నమస్తే, welcome back to Surat Bombay Discount Store. ఈ రోజు మీ ముందుకు ఒక సూపర్ కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేసాను. సో ఈ రోజు స్పెషల్ ఐటమ్ ఏంటి? సో చాలా మంది చిన్న చిన్న వ్యాపారస్తులు చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారు. బడ్జెట్ ఎంత, బడ్జెట్ ఎంత అని నన్ను అడుగుతుంటారు. నన్ను కాదమ్మా, మీ బడ్జెట్ మీరు డిసైడ్ చేసుకోండి.
Yes, sir.
నేనైతే ఒక 3,000 రూపాయలు, 5,000 రూపాయలు అయినా సరే బడ్జెట్ పెట్టుకొని స్టార్ట్ చేయండి ఇటువంటి టాప్స్ తో. ఏంటి ఆ టాప్స్ చూడండి. ఇవి వచ్చేసరికి 110 రూపీస్ పడుతుంది. చాలా హెవీ రేయాన్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది. ఫుల్ గ్యారంటీ అని చెప్పి కస్టమర్ కి అమ్ముకోండి, చాలా బాగుంటుంది.
Yes, sir.
చూడండి, ఈ డిజైన్ లో సిక్స్ కలర్స్ మ్యాచింగ్ ఉంది, మీరు చూస్తున్నారు. సో ఇవన్నీ కూడా జస్ట్ 110 రూపాయలు పడతాయండి. ఇవి 6 into 110.
Yes, sir.
Next design చూడండి, చక్కగా మూడు రంగులు ఉన్నాయి.
కొత్త డిజైన్స్ అండి.
చాలా బాగుంటుంది. 3 into 110.
Yes, sir.
ఇట్లాగా నెక్స్ట్ మళ్ళీ సిక్స్ కలర్స్, చిన్న మ్యాంగో డిజైన్ స్పెషల్ గా వచ్చింది. 6 into 110.
Wow!
So మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, Guntur లో ఉంటుందండి. సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది.
పట్టు చీర వరకు.
సో బిజినెస్ చేసే వాళ్ళ కోసం మంచి మంచి ఐటమ్స్ తో మన దగ్గర చాలా స్టాక్ ఉంటుంది. అన్ని కూడా మీకు కావాల్సిన రీజనబుల్ ప్రైసెస్ లో, అది కూడా లేటెస్ట్ కొత్త డిజైన్స్ తో. చూడండి, సిక్స్ కలర్స్ మ్యాచింగ్, చిన్ని బుటీ స్టైల్, చాలా బాగుంటుంది అనమాట.
Yes, sir. అసలు సూపర్ కిరాక్ ఉంది డిజైన్.
సో నెక్స్ట్ మరొక డిజైన్. ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 110 రూపీస్ మాత్రమే. నిదానంగా డిజైన్స్ కూడా చూపిస్తున్నా. వీటిలో ఏది కావాలన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్ కూడా చక్కగా మీరైతే ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఒకసారి అయితే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. మంచి మంచి ఐటమ్స్ ఖచ్చితంగా అందించే బాధ్యత మాది.
Yes sir.